కూతుర్ని అల్లారుముద్దుగా పెంచుకుంటాం, ఎవడో కిచెన్లో పడేస్తాం. బాగా చదివిద్దామన్నా సరే చదివించలేం. అదే కొడుకైతే వాడు ఎంత గొప్పగా చదివితే అంత బాగా పొంగిపోతాం. కానీ కూతుర్ని తొందరగా పెళ్లి చేసి పంపించేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తాం. ఏమైతేనే పెళ్లి చేసి పంపించేసిన తర్వాత మనం కూతురు గురించి ఆలోచించం. కొడుకు ప్రయోజకుడు అవ్వాలి, కొడుకు బాగా చదువుకోవాలి, కొడుకు మంచి జాబ్ రావాలి, కొడుకు బాగా ఉండాలి అని అనుకుంటాం. కానీ కూతురు అత్తగారింటికి పంపించేసాం కదా అని ఆలోచిస్తాం. కానీ కొడుకుకి పెళ్ళైన తర్వాత కోడలు తల్లిదండ్రులు తిడుతుంటే కొడుకు ఒక్క మాట కూడా అనడు, కోడలికే సపోర్ట్ చేస్తాడు. కానీ కూతురు మటుకు తన భర్త తన తల్లిదండ్రులు ఏమన్నంటే తిరగబడిపోతుంది. ఆ ఒక్క విషయానికే కూతురు ఎదురుతుంది భర్తని. అంతేగాని భర్త ఏమన్నా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా ఏమీ అనదు, అది తల్లిదండ్రులు చెప్పదు. కానీ తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ వల్ల భర్త ఏమైనా తల్లిదండ్రులు అంటే భర్త మీద రివర్స్ అవుతుంది. That is కూతురు.